ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ వచనము. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ప్రియులారా, మన దేవుడు ఆదుకొనే దేవుడైయున్నాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునయున్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడైయున్నాడు. దావీదు మహారాజు దేవునిని ఆశ్రయించి ఆయన పైన ఆనుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించగా ఆయన తన ఆలయములో ఆలకించి ప్రార్థనను అంగీకరించి శత్రువులను తరిమివేసి అద్భుతముగా దేవుడు దావీదు మహారాజును ఆదుకొని ఉన్నాడు. నేను ఆయనకిష్టుడను గనుక ఆయన నన్ను తప్పించి ఉన్నాడు, విశాలమైన స్థలమునకు నన్ను నడిపించి ఉన్నాడు. నా నీతిని బట్టియు నా నిర్దోషత్వమును బట్టియు ఆయన నాకు ప్రతిఫలమిచ్చెను అని కీర్తనాకారుడైన దావీదు చెప్పుచూ ఉన్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అని దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియులారా, మనమందరమును దావీదు మహారాజు వలె దేవునిని ఆశ్రయించుదుముగాక, ఆయన సన్నిధిలో ప్రార్థించుదుముగాక, ఆయననే ప్రేమించుదుముగాక, ఆయనకిష్టులుగా జీవించుదుముగాక, నీతిమంతులుగా నిర్దోషులుగా బ్రతుకుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, మా ఆశ్రయ దుర్గమా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించి నీ సన్నిధిలో ప్రార్థించి అపాయములలో నుండి ఆపదలలో నుండి బయటికి రావడానికి నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరి అంగలార్పును నాట్యముగా మార్చుమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరి సమస్యలు తొలగించుమని, ప్రతి ఒక్కరి కన్నీరు తుడువమని, ప్రతి ఒక్కరి వేదనలు, బాధలు, భయములు తొలగించుమని, ఆనంద సంతోషములతో ఆయురారోగ్యములతో నింపుమని, నీ ఆశీర్వాదములు ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇంకా ఎవరైనా ఈ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
కష్టాల కెరటాలలో కారు మబ్బులు క్రమ్మెనే, కష్టాల కెరటాలలో కారు మబ్బులు క్రమ్మెనే, తుఫాను చెలరేగెనే, తెరచాప చినిగెనే, నీ ప్రేమ నాకు తెరచాప కాగా, నీ ప్రేమ నాకు తెరచాప కాగా, నడిపించు అద్దరికి నా నావిక, నడిపించు అద్దరికి నా నావిక, నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావిక. నజరేయుడా శ్రీయేసునాయక నజరేయుడా శ్రీయేసునాయక, నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావిక.